పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పట్టణంలోని ఆఫీస్ క్లబ్ వద్ద చెరుకూరి భూధావత్ రామరాజు మెమోరియల్ ఆధ్వర్యంలో టెన్నిస్ టోర్నమెంట్ వివిధ కేటగిరీగా సీనియర్స్, జూనియర్స్, సబ్ జూనియర్స్ ఈ విధంగా టెన్నిస్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగిందన్నారు.
నర్సాపురం డివిజన్లోని మూడు మండలాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. రెండు రోజుల పాటు ఈ క్రీడల్లో పాల్గొన్న వారికి ప్రైజులు చెరుకూరి భూధావత్ రామరాజు తనయుడు చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా కానూరి బుజ్జి మాట్లాడుతూ ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి ముందుకు వచ్చిన చెరుకూరి మెమోరియల్కు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇక టోర్నమెంట్ ఆర్గనైజింగ్ చేసిన శ్రీనివాసరాజుకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ప్రతి ఒక్కరూ క్రీడల పట్ల శ్రద్ధ చూపితే ఎటువంటి ఆరోగ్య సమస్యలు దరిచేరవన్నారు.
ఈ రోజున చెరుకూరు బుద్ధవతరాజు గారి మెమోరియల్ టెన్నిస్ టోర్నమెంట్ను మరి నిర్వహించడం చాలా గర్వకారణం. ఈ టోర్నమెంట్లో ముఖ్యంగా భీమవరం చెందిన మన జానకిరామ్, కేఎస్ఆర్ కేఎస్ఎన్ రాజు గారు విన్నర్స్గా వచ్చారు. అలాగే రన్నర్స్గా ఆ, వంశీ అండ్ రామకృష్ణ గారు వచ్చారు. అలాగే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్లో రన్నర్స్గా డాక్టర్ అప్పాజీ గారు, సత్యనారాయణ గారును, విన్నర్స్గా పాలకొల్లు చెందిన కొ- కొండేటి సత్యనారాయణ, సీను గారు వచ్చారు విన్నర్స్గా. అలాగే బెస్ట్ చైల్డ్ అండ్ బెస్ట్ భువన్కి ప్లేయర్ ఆఫ్ టోర్నమెంట్ భువన్కి వచ్చింది. చెరుకూరు బుద్ధవంతరాజు గారు అంటే ఇండియా లెవెల్లో తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఆయన మంచి బ్యాడ్మింటన్ ప్లేయరు. అలాగే ఐస్టాకి vice president vice president Last time already హైదరాబాద్లో హోటా టోర్నమెంట్, మంచి టోర్నమెంట్ జరిగింది ఆయన మెమోరియల్గా. ఈ టోర్నమెంట్కి మరి విచ్చేసిన ప్లేయర్స్ అందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్. ఈ టోర్నమెంట్కు యాక్చువల్గా పాలకొల్లు, భీమవరం, నరసాపురం మూడు తీసుకుని, యాక్చువల్గా మన జిల్లాలోనే కాదు, స్టేట్లో టెన్నిస్ ప్లేయర్స్ అంటూ ఇండియా లె- లెవెల్లో నర్సాపూర్ నుంచి, భీమవరం నుంచి అందరూ తెలుసుమాట. ఇండియా లెవెల్లో బాగా ఆడేవాళ్ళు కూడా ఈ ఏరియాలోనే ఎక్కువగా. మ్యాక్సిమం బాగా ఈ రెండు రోజులు టోర్నమెంట్ బాగా జరిగింది. దీన్ని ఆర్గనైజింగ్గా శ్రీనివాసరాజు నిర్వహించారు. బాగా మ- మంచి బాగా జరిగింది ఈ టోర్నమెంట్. ఇండియా నేషనల్ టోర్నమెంట్ లెవెల్లో జరిగింది. ఈ టోర్నమెంట్ వారు ఇచ్చేసిన అందరికీ కూడా, ప్లేయర్స్ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.